ఏం చేస్తుంది వాళ్ళ చిట్టి తల్లి? నిద్ర వస్తుందా? ఇప్పుడేగా లేచా. ఆమె తిన్నావా? అద్విక, ఆమె తిన్నావా? ఏముందటు? టమాటా ఏది? ఏది టమాటా? అమ్మం వద్దుమా, తినకూడదు కదా. అబ్బో వద్దులే, ఆమాం నాకు ఇచ్చేసే. Very good. కాకా ఏది? కాకా ఏది? ఏది కాకా? ఎటు వస్తుంది కాకా? దాదాను దాదా ఏం లేవు. కాకా ఏది? కాకా ఏది? కాకా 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 కాకా. అద్విక, బాబు ఏది? ఏది? ఏది?
Morning, good morning.
Two two two. Advika, నానేడి? నానేడి? అపీస్ అపీస్. ఆమె తింటావా మరి? మమ్ తింటావా? తింటావా? పూలేవి? పూలు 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 ఎక్కడున్నాయి మన ఇంట్లో? ఏవి పూలు? అక్కడ ఉన్నాయా? కోస్తావా మరి? అక్కడ పెట్టుకుంటారా పూలు? మరి నాకు కోసిస్తావా? కోసిస్తావా పూలు? ఏయ్.